కథనం. విశాఖ సెంట్రల్ జైల్లో గడిచిన వారం రోజులుగా అనేక వివాదాలు తెర మీదకి వస్తున్నాయి. వాస్తవానికి సెంట్రల్ జైల్లో ఉండాల్సినటువంటి సంఖ్య కన్నా ఖైదీలు, రిమాండ్ ఖైదీలు కలిపి రెట్టింపు ఉన్నారు. ఉండాల్సిన కెపాసిటీ కన్నా డబుల్ ఉన్నారు. అందులో మళ్ళీ దాదాపు 60-70% వరకు గంజాయి కేసులతో ముడిపడినటువంటి నిందితులు ఉన్నారు విశాఖ సెంట్రల్ జైల్లో. ఆ గంజాయి సంబంధించినటువంటి ముడిపడినటువంటి నిందితులకు జైల్లో ఉన్నటువంటి వార్డర్లు సహకరిస్తున్నారు. జైలు సిబ్బంది వారికి అన్ని రకాలుగాను అండదండలు అందిస్తున్నారు అన్నటువంటి ఫిర్యాదులు వచ్చాయి. దాని మీద జైలు అధికారులు సీరియస్గా స్పందించారు. దాంతో అది వార్డర్లకి జైలు అధికారులకి మధ్య అనేటువంటి వివాదంగా మారింది. 2 రోజుల పాటు జైలు శాఖ సిబ్బంది కుటుంబ సభ్యులతో కలిసి విశాఖ జైలు ముందు ఆందోళన కూడా చేపట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చివరికి నిన్న భూమిలో పాతిపెట్టినటువంటి 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారండి. జైల్లో సెల్ ఫోన్లు, జైల్లో ఎవ్వరికి ఫోను అందుబాటులో ఉండకూడదు, ఉండనివ్వరు, ఉండకూడదని నిబంధన ఉంది. జైల్లోకి ఎవరైనా సరే బయట నుంచి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తే బయటే వాళ్ళందరి సెల్ ఫోన్లన్నీ స్వాధీనం చేసుకుని పూర్తిగా తనిఖీలు చేసి లోపలికి పంపిస్తారు. అలాంటిది పెన్నా బ్లాక్లో 2 సెల్ ఫోన్ని దాచిపెడితే బయటకు తీశారట. ప్రక్షాళన దిశగా అధికారుల అడుగులు, నిందితులపై ఆర్లావ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. మొత్తంగా చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం విశాఖ సెంట్రల్ జైల్లో ఇష్టారాజ్యంగా సాగుతోంది అని కథనాలు వస్తున్నాయి. ఇంతకాలంగా విశాఖలో సెల్ ఫోన్లు కూడా లోపల పెట్టుకుని, అంటే గంజాయి మాఫియా ఏ రీతిలో వ్యవహారం సాగిస్తుందో చూడండి. జైల్లో వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టినప్పుడు కూడా వాళ్ళకి సెల్ ఫోన్లు అందుబాటులో ఉండడంతో వాటి ద్వారా బయట గంజాయి రాకెట్ని నడుపుతున్నట్టుగా ఈ వ్యవహారం మనకు చాలా స్పష్టంగా చాటుతుంది. అంటే గంజాయి రాకెట్కి జైలు సిబ్బంది కూడా సహకరించేటువంటి పరిస్థితి చాలా క్లియర్గా విశాఖ సెంట్రల్ జైల్లో ఉందని తేట తెల్లం అవుతుంది. 2 సెల్ ఫోన్లు పట్టుకున్నారంటే ఇంకెన్ని సెల్ ఫోన్లు ఉన్నాయో, ఇంకెన్ని సెల్ ఫోన్లు దాచారో, ఏ రీతిలో దందా నడుస్తుందో. రాష్ట్రంలో గంజాయినంతా అరికట్టేస్తాం, గంజాయి అక్రమ రవాణాకి అవకాశం లేకుండా చేస్తాం, గంజాయి మీద ఉక్కు పాదం మోపుతాం, అందుకోసం ఈగిల్ అనేటువంటి ఒక ప్రత్యేక సంస్థను కూడా ఏర్పాటు చేసాం అని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. చాలా చాలా దాని చుట్టూ ప్రచారం సాగుతోంది. కానీ వాస్తవం చాలా దానికి విరుద్ధంగా కనిపిస్తుంది.